అయ్యగారికి వందనాలు. మా ఊరు పెనగంచిప్రోలు. నా పేరు చంద్రకళ, నా భర్త పేరు పాపదాసు. మా మ్యారేజ్ పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు అయినా పిల్లలు లేరు. లేకపోతే ప్రార్థనా శక్తికి వచ్చిన తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన ఐదు సంవత్సరాలకి మళ్ళీ రెండో కాన్పు నాకు అందలేదు. రెండో కాన్పు కూడా ఇవి నా తండ్రి అని ప్రార్థనా శక్తికి రా అని మా పక్కన వాళ్ళు చెప్పారు. నేను పోయిన ఫిబ్రవరి విజయవాడ వెళ్ళటం జరిగింది. అయ్యగారు పండ్లు ఇస్తున్నారు, అయ్యా నాకు పాప కావాలి, బాబు తర్వాత నాకు పిల్లలు లేరు అయ్యా, మరి పాప కావాలని అడుగుతున్నాను. పది నెలలు వచ్చాను. పది నెలల డిసెంబర్ కూడా అయిపోయింది. అయ్యా నాకు అందట్లేదు, ఏం తండ్రి ఇంకా నాలో ఏం లోపం ఉంది, ఇంకా ఇంకా నీకు నచ్చినవి ఏమైనా ఉంటే తీసేయి ప్రభు అని దేవుడిని అడుక్కుంటూ వస్తున్నాను. పోయిన సంవత్సరం జనవరిలో కూడా ఈ ఒక్క నెల వచ్చి నేను రానేసయ్యా, నువ్వు నన్ను ఏమైనా చేయనని అయ్యగారితో గట్టిగా పండ్లు ఇచ్చి ప్రార్థన చేయించుకున్నాను. ఎనిమిది నెలల నుంచి వస్తున్నాను అయ్యా అని ఒక మాటే అన్నాను. కలుగును కాక అని అయ్యగారు అరటి పండు ఇచ్చారు. దేవుడు ఆ నెలలోనే కన్ఫర్మ్ చేశాడు. బాబు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ప్రార్థనా శక్తికి పది నెలలు రాగా పాప పుట్టింది. బిడ్డకు ఐదో నెల. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.